పిల్లల్ని ఎలా పెంచాలి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను అండి. ఏ తల్లిదండ్రులైతే తమ పిల్లలను దేవుని అంబుల పొదిలో పదునైన అంబుగా పెడతాడో వారే ఉత్తమమైన తల్లిదండ్రి. దేవుని అంబుల పొదిలో ఉన్న పదునైన మీ పిల్లలైన బాణాన్ని దేవుడు ప్రయోగించేది దేవుడు లేడన్న వాడి మీద, మహాజ్ఞానాన్ని కాదన్న వాడి మీద మూర్ఖులు ముయించడానికి ప్రయోగిస్తాడు. అలా నీ కుమారుడిని దేవునికి పెంచితే నీ గర్భాన పుట్టినందుకు, నీ కుమారులైనందుకు మీ పిల్లలు చాలా సంతోషపడతారు. అందుకే దేవుని కోసం తమ ప్రాణాలు అర్పించడానికి మీ పిల్లల్ని పెంచండి. ఉత్తమమైన తల్లిదండ్రులుగా దేవుని చేత శభాష్ అనిపించుకోండి. మీ పిల్లలు దేవుని సొత్తు, నీవు దేవుని సొత్తు. ఎవరూ ఈ లోకంలో మరొకరి కోసం పుట్టలేదు. ప్రతి మనిషి పుట్టింది దేవుడి కోసమని తెలుసుకోండి. మీ పిల్లల్ని కరాటే స్కూల్కి పంపించకండి, డ్యాన్స్ స్కూల్కి పంపించకండి, దేవుని జ్ఞానాన్ని నేర్పించడానికి పంపించండి. అరవై సంవత్సరాల జీవితం కోసం నరకానికి వెళ్ళకండి. నిత్య జీవం కోసం ఆలోచించి దైవాలుగా చేసి మీ పిల్లలు దేవుని కోసం పెంచండి. అందరికీ వందనాలు.